Hey hi hello friends, welcome to one more minivlog. ఏంది ఇది డ్రై ఫ్రూట్స్ కట్ చేస్తున్నాం, ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఏం చేస్తున్నారో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడైతే పొద్దు పొద్దున్నే లేచి గుడికైతే వచ్చినాం. ఏందో అట్లా అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్ కొన్ని వింత వింతలు చేస్తారనమాట. గుడికి పోదామని చెప్పేసి గుడికి పోయి దర్శనం చేసుకొని వచ్చినాము. ఏం ప్రిపేర్ చేస్తున్నామో ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. oats అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట.
ఇక ఒక 2 ప్యాకెట్స్ అయితే మిల్క్ తీసుకొని వేడెక్కిన తర్వాత ఒక 2 బౌల్స్ అయితే oats యాడ్ చేసినాం అనమాట. అది మీ చాయిస్. మేమైతే 5 మెంబర్స్ కాబట్టి సో మాకు సరిపడంత అయితే మేము oats యాడ్ చేసుకున్నాము. అవి మంచిగా దాంట్లో ఉడికిన తర్వాత అయితే మనము ఇందాక కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా యాడ్ చేయాలి. దీంట్లో ఫ్లేవర్ కోసం బనానా ఇంకా పొమగ్రనేట్ అవన్నీ కూడా వేస్తారు. ఇవే పోతలేదురా బాబు అంటే ఇంకా అవన్నీ వేస్తే మాత్రం అస్సలకే తినలేం మనము. సో ఇక నా లైఫ్లోనైతే అసలు ఇంకోసారి తినొద్దు అనేటట్లు ఉంది ఈ ఫుడ్ అయితే. కానీ నా ఫ్రెండ్ అయితే ఇది వేసుకున్న తర్వాత తినే వరకు అస్సలకే వదలదు. సో అందుకని చెప్పి కొంచెం వేసుకొని తింటాము. అది కూడా స్పూన్ స్పూన్ కి హనీ యాడ్ చేసుకుని తిన్నాం అనమాట. మరి మీరు oats కష్టంతో తింటారా ఇష్టంతో తింటారా? కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వీడియో తింటే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.